దాన్ని బట్టి ఇప్పుడు పనిచేయాలి. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడిని తీసేసి పక్కన ఉన్నటువంటి నియోజకవర్గ చెత్తను పట్టుకొచ్చారు ఇక్కడికి వేయడానికి, సెంట్రల్ నియోజకవర్గానికి. ఆ క్యాండిడేట్ పీసు ఏదో వాగుతున్నాడు, ఎందుకంటే వాడు ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు. ఇక్కడ గెలవు గెలవని నియోజకవర్గానికి జగన్మోహన్ రెడ్డి పంపించాడు, లేకపోతే ఆ టికెట్ కూడా లేదు తప్పన్నాడు. కాబట్టి గుడ్డులో మెల్లన్నట్టుగా ఏదో ఒకటి ఇక్కడ పోటీ చేద్దామని వచ్చాడు ఆ క్యాండిడేట్ పీస్. ఆ వచ్చినోడు సరే తన పని తను చేసుకుంటే ఇబ్బంది ఏమీ లేదు. ఎవరైనా వీడు కాకపోతే ఇంకో బొబ్బును, ఇంకో బొబ్బును కాదు ఇంకో బొబ్బును ఎవరో ఒకడు వస్తాడు పోటీ చేయడానికి. పోటీ చేయకుండా ఉండరు కదా. వీడు కాదు ఇంకోటి, ఇంకోటి కాదు ఇంకోటి. మనకెవరైనా ఉంటే జగన్మోహన్ రెడ్డి అయినా మన ఓటే గుర్తుపెట్టుకో. మనకి మన ముందు మన ముందు సిట్టింగ్ ఎమ్మెల్యే ని పక్కన పెట్టి ఇంకో తీసుకొచ్చారనంటే అక్కడే వైసీపీ ఓటమిని అంగీకరి అంగీకరించింది. కాబట్టి ఎవరైనా మనకు ఒకటే. కాకపోతే ఈ కామెడీ పీసు పొట్టి బుడకాయ ఎగిరెగిరి పడుతున్నాడు, హే డాన్ డూమ్ డూమ్ డాన్ అంటున్నాడు. ఆ డాన్ డూముల్ని మన వెంకట్ లాంటి వాళ్ళు వీడియోలు చేసి వీళ్ళు వదులుతున్నారు. ఇంకేముంది పగిలిపోయింది, డామ్ ఉంది, డూమ్ ఉంది అని చెప్పి. ఇవన్నీ కూడా ఓటి సౌండ్లు, గుర్తుపెట్టుకోండి. మనం ఎవ్వరూ కూడా ఈ సౌండ్లకి మనం రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం లా. నేను అందుకనే నా దగ్గరికి అందరూ వచ్చారు, టీవీ నైన్ వాళ్ళు కానీ అందరూ చాలా మెయిన్ టీవీలు మన ఎక్కడ కూడా వచ్చారు. మీరేమైనా మాట్లాడండి సార్, మీరేమైనా మాట్లాడండి సార్. నేను మాట్లాడినా నాకు సమవుజ్జి కాదు. అలాంటి అలాంటి కామెడీ పీసులు, ఏ ఒక నిమిషం బంగారం, అలాంటి కామెడీ పీసులు మాట్లాడే మాటలకి మనం రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం లేదు. వాటి పని వాడు చేసుకోవాలి. వాడి అభ్యర్థి జగన్మోహన్ రెడ్డి పంపించాడు, తిరుగు ప్రజల్లో తిరుగు, ఓటు అడుగు, రేపు మళ్ళా నీకు ఓటేసి గెలిపిస్తే ఎమ్మెల్యే ఎవరుందన్నా నిన్ను? నిన్న బోండామ ఆపాడా? కొన్ని ఎవరన్నా బాబు నువ్వు రావద్దురా బాబు అని ఎవరన్నా అడిగారా? చెప్పారా?
ఎందుకు ఎక్స్ట్రా మాటలు? నేను తేల్చేస్తాను, నేను వచ్చేస్తున్నాను. వచ్చావు ఏమైంది? చూస్తున్నాంది. ఇక్కడికి వచ్చావు ఏముంది? ఏ సౌండ్ కూడా లేదు, చిన్న శబ్దం కూడా. నేను వచ్చి వణికిచ్చేస్తాను, అది చేసేస్తాను, ఇది చేసేస్తాను అని చెప్పి పశ్చిమ నియోజకవర్గంలో ఇంట్లో ఉండి మాట్లాడాడు. మళ్ళీ బయటకు వచ్చి bondavuma బోండా, bondavuma కబ్జా గోలు అన్నాడు. నేను అడుగుతా ఉన్నా, నేను కబ్జా చేశా, నేను బోండాని, నువ్వేం పీకావు? నీ ముఖ్యమంత్రి ఏం పీకాడు? ఐదు సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నారు, నేను ఇప్పుడు ఎమ్మెల్యేలు కూడా కాను, ప్రతిపక్షంలో ఒక సెంట్రల్ నియోజకవర్గ ఇన్ఛార్జిని మాత్రమే. నువ్వు మంత్రి పనిచేసావు, నువ్వు మంత్రిగా పనిచేసావు, లేదు నీ ప్రభుత్వం ఇంకా అరవై రోజులు ఉంటుంది, మరి ఏం చేసావు? నేను కబ్జా చేసిన స్థలాలు చూపించు, లేదు ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకో, లేదు ఈ స్థలాన్ని bondavuma కబ్జా చేశాడని చెప్పి చూపించు. దాన్ని మొగతనంగా ఉంది. మగవాళ్ళలాగా మాట్లాడాలా, మగవాళ్ళలాగా పనిచేయాలి. ఊరినే చక్కగా కూర్చొని అక్కడ కూర్చొని ఇక్కడ కూర్చొని మాట్లాడితే దానికి విలువ ఉండదు. ఎందుకంటే ఎవరైనా మనం ఎలిగేషన్ చేసామంటే దానికి చూపించాలి. అలాగే నువ్వు అధికారంలో ఉంటావు, ప్రతిపక్షంలో ఏ మాడవకయా, ప్రతిపక్షంలో ఉండి మనం ఏదైనా ప్రభుత్వం మీద మనం ఏదైనా మాట్లాడామంటే ప్రభుత్వంలో ఉన్నోళ్ళు వాళ్ళు కాబట్టి వాళ్ళే ఆధారాలు చూపించి మేము ఈ పని చేయలేదు, bondavuma తప్పు చెప్పాడు, మేము ఈ పని చేయలేదు, చంద్రబాబు నాయుడు తప్పు చెప్పాడు, తెలుగుదేశం పార్టీ తప్పు మాట్లాడుతుంది, ఇదిగో మా దగ్గర ఆధారాలు ఉన్నాయి అని చూపించాలి. అధికార పార్టీ యొక్క బాధ్యత. మనమే కాదు, ఏ పార్టీ మాట్లాడినా, జనసేన మాట్లాడినా, సిపిఐ సిపిఎం ఎవరు మాట్లాడినా అధికారంలో ఉన్నవాళ్ళు ఇది మాకు మేము చేయలేదని ఆధారాలతో చూపించాలి. అధికారంలో ఉన్నవాళ్ళు ప్రతిపక్షం మీద ఆరోపణ చేస్తే చూపించాలి. ఇగో ఈ బిల్డింగ్ అయ్యా bondavuma కబ్జా చేశాడు, ఇగో ఈ బిల్డింగ్లో మొత్తం ఆయన హ్యాండ్ ఓవర్లో ఉంది, ఇది పలానా ఎల్లైంది పుల్లైంది సుబ్బమ్మది అని చెప్పి చూపించాలి. చూపించకుండా నువ్వు అధికారంలో అధికారంలో ఉండి నువ్వు దిగిపోతా, ఇంకా రేపు అరవై రోజులు ఎన్నికలు పెట్టుకొని ఇంకా సొల్లు పురాణాలు చెప్తే ఎవరు నమ్ముతాడు? నువ్వు చేశానన్నావు, కబ్జా చేశానన్నావు, చూపించు. కొన్ని గూండాయిజం చేశానన్నావు, కొన్ని నా మీద ఎన్ని కేసులు పెట్టారు ఈ ఐదు సంవత్సరాల్లో? మరి ఎన్ని ఎంతమందిని మనం గూండా ఇచ్చేసి ఎంతమందిని కొట్టాము, ఎంతమందిని పొడిచాము, ఎంతమందిని చంపాము? పోనీ ఆ గూండా.
లేదు చూపించు, ఏం కేసులు పెట్టావో చూపించు, లేదా ఇప్పుడు ఇప్పుడు పెట్టు కేసులు, నీ దమ్ముంటే రా ఇప్పుడు పెట్టు. ఎవడొస్తాడు నిన్ను? గుండెల మీద చేసుకొని చెప్తా ఉన్నా ఈ పొట్టి బుడంకాయ గాడికి, bondavuma నిప్పులాంటి మనిషి, నిప్పులాగుంటావు. ఉన్నా ఉన్నా పోయినా ఏ రోజు కూడా ఏ రోజు కూడా నీలాంటి పనికి మాలినోడి చేత, నీలాంటి కామెడీ పీస్ చేత మాటలు అనిపించుకునే పరిస్థితి బోండా ఉమా మీద లేదు. నువ్వేం చెప్పావు? ఇరవై ఐదు వేల ఓట్లతో నేను గెలుస్తున్నానని చెప్పావు. నేనేం మాట్లాడా, గెలువు మొత్తం నా ఆస్తి అంతా రాసిచ్చేస్తాను, నేను అసలు ఊళ్ళో దాన్ని వెళ్ళిపోతానని చెప్పావు. గెలువు, నువ్వు దమ్ముంటే నువ్వేం చేస్తావు రా స్టూడియోకి? దాన్ని నేను విలేకరు అడిగితే, ఆ లేదు లేదండి, ఆ ఆస్తులు నాకు అవసరం లేదండి, నేనేమోనండి అన్నాడు. ఎవడు అడిగాడు నిన్ను? నువ్వు అన్నావు ఇరవై ఐదు వేలు ఓట్లని, దమ్ముంటే మాట మీద నిలబడు. ఇరవై ఐదు వేల ఓట్లతో గెలుస్తారన్న మాట చెప్పినట్టు నువ్వు నిలబడు. కాబట్టి సొల్లు పురాణాలు వద్దు. మేము మాకెవ్వరితో మాకు అవసరం, మాకు ప్రజలతోనే సమాధానం. ప్రజల దగ్గరికే bondavuma ఏంటో ఈ సెంట్రల్ నియోజకవర్గంలో రెండు లక్షల డెబ్బై ఐదు వేల మంది ఓటర్లో ప్రతి ఒక్క ఓటర్కి తెలుసు. నీలాంటి పక్క నియోజకవర్గం చెత్త ఇక్కడికి వచ్చి bondavuma గురించి చెప్పాల్సిన పని లేదు. ఇక నీ ముఖ్యమంత్రి తీసుకుందాం. రెండు వేల పదకొండులో ఏమన్నాడు? నా వెంట్రుక కూడా ఎవరో పీకలేదని వెంట్రుక చూపించాడు. చంద్రబాబు నాయుడు లేదంటే ఇంకొకడు ఇంకొకడు నా వెంట్రుక కూడా పీకలేడు అన్నాడు. రెండు వేల ఇరవై రెండులో ఏమన్నాడు? మీరందరూ నాతో ఉండాలన్నాడు. రెండు వేల ఇరవై మూడులో ఏమన్నాడు? మీరే నా ధైర్యం, మీరే నాకు అండగా ఉండాలి, మీరందరూ నాతో ఉండాలన్నాడు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై తారీఖు తిరుపతిలో ఇండియన్ ఇండియా టుడే కాన్క్లేవ్లో ఇంటర్వ్యూ ఇస్తూ నేను ఇంటికి వెళ్ళిపోతున్నాను ఆనందంగా. నేను ఇంటికి వెళ్ళిపోతున్నానని ఆడు ప్రకటిస్తే ఈడ గెలుస్తాడు? నీ ఓనరే, నీ పార్టీ అధ్యక్షుడే, మా పార్టీ అధ్యక్షుడు సవాల్ చేశాడు, నేను ముఖ్యమంత్రిగానే అసెంబ్లీలో అడుగు పెడతా, లేదా రాను.
అని మీసం మీద చెయ్యేసి ప్రతి కార్యకర్త మీసం మీద తిప్పేటట్టుగా మన నాయకుడు సవాల్ చేశాడు. మీ నాయకుడు ఏం చెప్పాడు? మీ నాయకుడు ఏం చెప్పాడు? మొన్నటిదాకా why not one seventy five by one seventy five అన్నాడు. ఓరే అమ్మాయి ఎంత పొడి చేస్తున్నాడు అనుకున్నాం. మన కార్యకర్తలు డౌట్ వచ్చింది, ఏంటన్నా పక్కూర్లో ఏమన్నా గెలిచిపోతున్నాడా, లేదంటే ఏమన్నా మోపు చేశాడా, ఏంటన్నా వీడి దగ్గర one seventy five one seventy five అంటున్నాడు అని అందరూ నాకు ఫోన్ చేశారు. పక్క ఊర్లో ఇన్ఛార్జ్ కూడా ఫోన్ చేశారు, ఏంటన్నా వీడు ఇలా మాట్లాడుతున్నాడు. అరే అదంతా వాపు చూసి బలుపు అనుకుంటున్నాడు, అది ఉట్టి వాపేరా, మొత్తం కరిగిపోతున్నాను. మొన్నటి కరిగిపోయింది. ఇప్పుడు ఏం చేశాడు లాస్ట్కి? నేను ఆనందంగా ఇంటికి వెళ్ళిపోతున్నాను, ఇంటికి వెళ్ళిపోతాను అని ప్రకటించాడు. ఇంకా జగన్మోహన్ రెడ్డి ప్రకటించినాక ఈ వెల్లుల్లిపాయ గారు, ఈ పొట్టి బుడంకాయ గారు, ఇంక ఈ సీన్ ఏముంటుందన్నా? నేను వెళ్ళి అడుగు నువ్వు, నేనేం చెప్తున్నా, నేను చెప్పిన మాటలు ప్రతి మాట వాస్తవం. మీ పార్టీ అన్న మాటలు, మీ నాయకులు అన్న మాటలు, మీ నాయకుడు ఒక ఇంగ్లీష్ ఛానల్కి ఇస్తూ ఛానల్లో ఇంటర్వ్యూ ఇస్తూ అతనే చెప్పాడు నేను ఇంటికి వెళ్ళిపోతున్నానని. కాబట్టి మా నాయకుడు ఛాలెంజ్ చేశాడు, నేను ముఖ్యమంత్రిగానే అసెంబ్లీకి అడుగు పెడతాను, లేదంటే అడుగు పెట్టను అని. జరిగేది అదే, ఇంకొక అరవై రోజులు. కాబట్టి ఇలాంటి కోతల రాయలు కోతలు మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మీకు ఎందుకు చెప్తున్నానంటే వివరంగా రెచ్చగొడతారు, గుర్తుపెట్టుకోండి, రెచ్చగొడతారు. వాడు నన్ను ఎందుకు అంటున్నాడు, నన్ను ఎందుకు పిలుస్తున్నాడు కొత్తగా, నేనేదో రెచ్చగొ రెచ్చగొట్టి నేనేదో మాట్లాడాలని. మాట్లాడితే ఇంకేముంది, bondavuma నన్ను తిట్టాడని చెప్పి అందరి దగ్గరికి వెళ్ళి ఏడుస్తానికి. లేకపోతే మనం రెచ్చిపోయి లాగిపెట్టుకుని పీకాననుకో, నా చెయ్యి చూసారు తొమ్మిది, ఈ చెయ్యి ఒకటి ఒకటి చాలు, ఇంకా అందరూ కూడా అనరు. పడిందనుకో ఇంకేమన్నా బోండామ్మా బొండా ఇది చేస్తాడు, నన్ను కొట్టేశాడు అని అంటారు. అలాగా మనల్ని రెచ్చగొడటానికి ఆ వ్యాఖ్యలన్నీ మాట్లాడుతున్నారు. మీరు సంయమనం పాటించాలి, అలాగని ఊరుకోకూడదు. మొన్న మన షఫీ ఒక వీడియో చేశాడు. షఫీ ఉన్నాడు ఇక్కడ, వచ్చాడు, వస్తాడు, మస్తాన్ గారు వచ్చాడు. షఫీ ఒక వీడియో చేశాడు, మన మైనారిటీ సెక్రటరీ భాష ఒక వీడియో చేశాడు, మన సుశీలమ్మ ఒక వీడియో మాట్లాడింది, దాసరి ఉదయశ్రీ ఒక వీడియో మాట్లాడింది. అట్లాగే మనం ఛాలెంజ్ చేయాలి, రా నువ్వు రా, అసలు ఏంటి నీకు ఇక్కడ ఏమి తెలుసు, ఏ ఇల్లు తెలుసు, ఏ వీధి తెలుసు, ఎవడు తెలుసు నీకు? నిన్ను వన్ టౌన్లో ఇరవై ఒక్క మంది కార్పొరేటర్లు, ఇరవై ఒక్క మంది వైసీపీ కార్పొరేటర్లు కూడా మంత్రుల అభిప్రాయానికి, వైసీపీ మంత్రుల అభిప్రాయంలో ఇంత పనికి మాలోడు లేడని, ఇతను మాకు వద్దండి అని చెప్పి వీళ్ళు తోసేశారు అక్కడి నుంచి. మొత్తం ఒకే మాట, ఇరవై ఒక్క మంది కార్పొరేటర్లు కూడా తోసేశారు. ఐప్యాక్ టీము చెప్పింది, వీడైతే అక్కడ డిపాజిట్ కూడా రాదండి, వేరే వాడైతే కనీసం డిపాజిట్ అని వస్తుంది, వీడైతే డిపాజిట్ కూడా రాదని అంటే ఒకే ఒక చీపు తీసుకున్నట్టు బయటికి వెళ్ళి లోపలికి అని చెప్పి ఒక అలా ఊడ్చాడు. ఆ ఊడ్చిన వాడు వచ్చి ఇక్కడ పట్టాడు. ఆ చెత్త అంతా ఇక్కడ వేశారు. సరే నువ్వైతే ఎల్రా అక్కడ బాబు, ఏదోటి హడావుడి చేయి, కనీసం మనం ఎలాగో పోతాం, ఇంటికి పోయే ముందు ఊరినే పోవడం హడావుడి అని చేయంటే ఇక్కడ హడావుడి చేస్తాడు. కాబట్టి నేనేం కోరుతున్నానంటే, ఏ కూర్చోండమ్మా పట్టించురావు. రెండో అంశం.